ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు SaiNatha మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ బిడ్డ నీవు ఈ 3 నియమాలు పాటించావంటే నువ్వు నన్ను వదిలి వెళ్ళా నేను నిన్ను ఎప్పటికీ వదలను అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ 3 నియమాలు ఏంటి అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి Comment బాక్స్లో ఓం సాయిరామ్ అని Comment చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. బాబా గారు చెప్పిన 3 నియమాల్లో మొదటిది విశ్వాసం. బాబా ఎప్పుడు చెప్పే మొదటి మాట, నన్ను నమ్ము, నేను నీ వెంట ఉంటాను అని. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మనం నమ్మకంతో ముందుకు సాగితేనే బాబా గారి ఆశీర్వాదం సిద్ధమవుతుంది. మన విశ్వాసం బాబా పాదాలపై అమర్చిన పుష్పంలా ఉండాలి. స్వచ్ఛంగా, ఒద్దికగా, భక్తితో నిండినదిగా ఉండాలి. మనల్ని ఎవరు అర్థం చేసుకోకపోయినా బాబా మాత్రం మన హృదయాన్ని వినిపించుకుంటారు. నువ్వు పడే ప్రతి కన్నీటి చుక్క ఆయనకు పూజలో చెల్లని తీర్థం లాంటిది. విశ్వాసంతో నడిచే మార్గం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దాని చివర ఉన్న విజయానికి విలువ అమోఘం. ఈ విశ్వాసమే మొదటి అడుగు. ఇది బాబాగారి దారి. ఇక రెండవ నియమం ఏంటంటే ఓర్పు. బాబా ఎప్పుడూ చెప్పేవారు, ఓర్పు ఉంచు తల్లి, సమయం రాగానే నీ కోరిక నెరవేరుతుంది అని. మనం కోరేది వెంటనే జరగాలని ఆశిస్తాం, కానీ బాబా సమయం చూస్తారు. మనకు ఏది మంచిదో తెలుసుకొని ఆ సమయానికే ఇచ్చేవారు. నిజమైన భక్తి అంటే వేచి ఉండడం. బాబా పిలిచే వరకు ఎదురు చూసే శక్తి, బాబాపై విశ్వాసం ఉంటే కాలం మీద కోపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏది ఆలస్యంగా జరగదు, బాబా సమయంలో జరుగుతుంది. నీ మనసు గందరగోళంగా ఉన్న నీ ప్రయాణం బాబా చూపిన దారిలోనే సాగుతుంది. ఓర్పు అనేది బాబా మీద నమ్మకాన్ని నిరూపించుకోవడానికి భాగం. ఇక మూడవ నియమం ఏంటంటే అర్పణ. నీ ఆలోచనలు, నీ భయం, నీ బాధ అన్నిటినీ నాకు అర్పించు తల్లి అని బాబా చెప్పేవారు. మనం బాధపడితే అది మనం పట్టుకున్న భారం వల్ల. కానీ మనం ఆ భారం బాబా పాదాలకి చేసిన తర్వాత మనం చూస్తాం, మన హృదయం తేలికగా మారిపోతుంది. అర్పణ అంటే కేవలం పూజలకు వస్తువు ఇచ్చేది కాదు, మన మనసును ఇవ్వడమే. మనం ఆలోచించే ప్రతి దశలో ఇది నీ దారి బాబా, నన్ను నీవు నడిపించు అనే భావనతో బతకాలి. అర్పణ ఉన్నప్పుడు భయం ఉండదు. మనమే చేసే ప్రయత్నాల్లో విఫలమవ్వడం జరిగినా అది బాబాగారి పరీక్ష అని అర్థం చేసుకోవాలి.
అర్పణ చేస్తేనే అనుగ్రహం పొందవచ్చు. ఈ 3 నియమాలు అంటే విశ్వాసం, ఓర్పు, అర్పణ. ఈ మూడింటిని పాటించడం ద్వారా నిజంగానే బాబాగారు మనతో ఉంటారా అనే సందేహం మీకు వస్తూ ఉండొచ్చు. ఆ సందేహాన్ని తొలగించడం కోసమే సాయిబాబా గారు మన కోసం ఒక మిరాకిల్ స్టోరీని చెప్పబోతున్నారు. అదేంటి ఇప్పుడు మనం విందాం. హైదరాబాద్లో వర్కింగ్ ఉండే లక్ష్మి అనే అమ్మాయి తల్లి ఒక్కటే ఇంట్లో ఉంది. తండ్రి చిన్నప్పుడే చనిపోయారు. ఒక్క ఉద్యోగమే ఆధారం. అదే టైంలో కంపెనీ క్లోజ్ అయింది. ఇంటి అద్దె, తల్లి హాస్పిటల్ ఖర్చులు అన్నీ భారంగా మారాయి. ఒక్కరోజు రాత్రి బాబా గుడిలో వెళ్ళి ఏడుస్తూ, ఎందుకు బాబా, నాకెందుకు ఇలా జరుగుతోంది అని ప్రశ్నించింది. ఆలయం వద్ద ఉన్న పండితుడు ఆమె ముఖాన్ని చూస్తూ చెప్పాడు, తల్లి, నీకు పరీక్ష ఉంది. బాబా చూస్తున్నారు. ఈ 3 నియమాలు నువ్వు గన పాటిస్తే 7 రోజుల్లో మార్పు అనేది జరుగుతుంది. ఆమె వినకుండా వెళ్ళిపోయింది. కానీ తన హృదయంలో ఒక మాట మార్మోగింది, విశ్వాసం ఉంచు తల్లి అనే మాట. ఆమె వేరే ఉద్యోగాలకు అప్లై చేసుకుంటోంది. కానీ రిజెక్షన్ మెయిల్లే వస్తున్నాయి. అప్పటికి రాత్రి గుడికి వెళ్ళడం మాత్రం మానలేదు. నాలుగవ రోజు ఓ చిన్న ఇంటర్వ్యూకు వెళ్ళింది. కానీ అక్కడ చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. కంగారుగా ఉంది. కానీ బాబా ఫోటో పర్సులో పెట్టుకొని ఇలా మ్రొక్కింది, నీకు నచ్చినదే కావాలి బాబా. ఇంటర్వ్యూలో ప్రశ్నలు తక్కువగా వచ్చాయి. కానీ ఆమె సమాధానాలు నమ్మకంగా చెప్పారు. చివర్లో వాళ్ళు ఓ ప్రశ్న అడిగారు, ఇన్ని కష్టాల మధ్య నువ్వు ఎలా జీవిస్తున్నావు అని. ఆమె నవ్వుతూ చెప్పింది, నాకు ఓ బాబా ఉన్నాడు సార్, నాకు భయం లేదు అని చెప్పింది. ఇంటికి వెళ్ళిన ఆ రాత్రే మళ్ళీ రిజెక్షన్ మెయిల్ వచ్చింది. ఆమె మానేసింది. తల్లి దగ్గర కూర్చొని ఏడుస్తోంది. కానీ ఆ పేపర్లో రిజెక్షన్ మెయిల్ కాదు, మిస్టేక్ అయింది. అది ఆఫర్ లెటర్, హై శాలరీతో యుఎస్ బేస్డ్ కంపెనీ నుంచి వచ్చింది. తల్లి ఏడుస్తూ బాబా గుడికి వెళ్ళింది. ఆలయ పూజారి ఆమెను చూస్తూ అన్నారు, తల్లి, నీ తపస్సు ఫలించింది. బాబా నీకు సమయం మీద ఇచ్చారు. లక్ష్మి ఆశ్చర్యపోయింది, అంతా నిజమేనా అని. మళ్ళీ తన మొబైల్లో చూస్తే హెచ్ఆర్ నుంచి కాల్ వచ్చింది. Your faith is inspiring, we loved your answers, welcome to the team అని చెప్పారు. కొత్త ఉద్యోగంలో చేరిన తర్వాత లక్ష్మి తన మొదటి నెల జీతంతో మల్లేశం గుడి దగ్గర బాబా మందిరం కొత్త గోపురం కట్టించింది. తన తల్లికి మెడికల్ ట్రీట్మెంట్ పూర్తయింది. నేస్తాలు, బంధువులు ఆశ్చర్యంగా ఆమె జీవితంలో వచ్చే చమత్కారాన్ని చూశారు. ఇది ఎలా సాధ్యమైంది అని అడిగారు. ఆమె చెప్పింది ఒక్కటే, బాబా మీద నమ్మకం ఉంచి ఏడ్చిన ఆయన పాదాల వద్ద ఏడవాలి. బాధలో ఉన్న అక్కడే ఊరట ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి మోటివేషనల్ సెక్షన్ ఇస్తోంది. నువ్వు ప్రయత్నించు, బాబాగారు చూసుకుంటారు అని. నువ్వు ఓపిక పడు, మిరాకిల్ అనేది జరుగుతుంది. నువ్వు అర్పించు, జీవితం మారిపోతుంది. ఆమె చెప్పిన ఒక కథ వైరల్ అయింది.
ఆమె ఇన్స్టాగ్రామ్లో సాయి చేంజ్డ్ my life అనే పేజ్ స్టార్ట్ చేసింది. వేల మందికి ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇప్పటికీ ప్రతి గురువారం పసుపు రంగు చీరలో బాబా గుడికి వెళ్తుంది. నిశ్శబ్దంగా అక్కడ కూర్చుంటుంది. ఎందుకంటే తన మిరాకిల్కు మూల కారణం ఆమె విశ్వాసం కాదు, బాబా గారి దయ. సాయిబాబా గారు మనతో ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే, తల్లి, నీవు పడే బాధలన్నీ నాకు తెలుసు. నీవు నన్ను పిలవకపోయినా నేను నిన్ను వదిలిపెట్టను. నువ్వు నన్ను మరిచినా నేను నిన్ను మర్చను తల్లి అని. ఒక్కసారి నా పాదాల వద్ద కూర్చో, నీ సమస్యలు నా బాధగా తీసుకుంటాను. నీ కళ్ళల్లో నీళ్లను చూస్తే నా గుండె ఉక్కిరి బిక్కిరవుతుంది తల్లి. జీవితం నీకు బలంగా ఉండాలి అంటే నా మీద నమ్మకం ఉంచు. ఎంత అంధకారమైన రాత్రైనా నా కిరణం నీకు తోడుగా ఉంటుంది. నువ్వు పడే ఒక్క నిశ్శబ్ద ప్రార్థన నా హృదయంలో 7 సముద్రాల మాదిరిగా మారుతుంది. నీలో బలహీనత ఉందేమో, కానీ నీ వెనుక బలమైన బాబా ఉన్నారు తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు చివరిగా మనతో ఇలా చెప్తున్నారు, తల్లి, ఏడుస్తున్న వాళ్ళ కన్నీళ్లు తుడిచే నీవు అవ్వాలి తల్లి. నీ సమస్యల్ని చూసి మిగిలిన వాళ్ళకి ధైర్యం కలగాలి, బ్రతకాలి. నీ జీవితం చీకట్లు కూరుకుపోయిందని అనుకుంటే ఒక్కసారి బాబా అని పిలువు, వెలుగు నీ ముందు నిలుస్తుంది. నిన్ను తిట్టిన వాళ్ళు నిన్ను ఆశ్చర్యంగా చూస్తారు. నీవు చిగురించినప్పుడు నీ గుండె నిస్సహాయంగా ఉన్నా నీ ఆత్మతో బాబా ఉందనే గుర్తించు తల్లి. ఈ ప్రపంచం నిన్ను మర్చిన బాబా మాత్రం నిన్ను ఎప్పటికీ మరవడు. నీ బలం బాబా, నీ విజయానికి కూడా మార్గం ఈ బాబాయే తల్లి అని సాయిబాబా గారు మనతో ఇలా చెప్తున్నారు. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. ఈ 3 నియమాలు అంటే విశ్వాసం, ఓర్పు, అర్పణ. ఈ 3 ఉండడం ద్వారా సాయిబాబా గారు ఎప్పుడు మనతోనే ఉంటారు. మనం సాయిబాబాని మరిచిన సాయిబాబా గారు ఎప్పటికీ మనల్ని మరవరు, అలాగే వదలరు, ఎప్పుడు మన వెంటే ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ 3 నియమాలను పాటించమని చెప్పండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేస్తుంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.